నోరు మూసావా లేదా? ఏయ్. తాట తెస్తా. మళ్ళీ సౌండ్.
హాయ్ అండి, ప్రైజ్ the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు యొక్క రాత్రికాల ప్రార్థనల కొరకు ఎదురు చూస్తూ ఈ లైవ్లోనికి కూడి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మా హృదయపూర్వకమైన వందనాలు. మరి మొదటిగా ఈ లైవ్లోనికి కూడి వచ్చినటువంటి సునీనావి గారు ప్రైజ్ the lord అండి. Thank you so much అండి. God bless you. Sorry, Bheemshappa గారు praise the Lord. Thank you so much అండి. God bless you. సునీనావి గారు ప్రైజ్ the lord అండి. Thank you so much అండి. God bless you. Ramesh Baski గారు praise the Lord. Thank you so much అండి. God bless you. తప్పకుండా అండి, మీ బ్రదర్ గారి కొరకు ప్రార్థన చేస్తాను. తప్పకుండా అమ్మ ప్రార్థన చేస్తాను. భీమషప్ప గారు ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు. కొద్ది నిమిషాలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు మమ్మల్ని మీ సజీవమైనటువంటి రెక్కల క్రింద భద్రపరిచినందుకు మీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషాలు మిమ్మల్ని స్తుతిస్తూ ఉండగా మీ సన్నిధిని మాతో ఉంచి నడిపించండి. మీ పరిశుద్ధాత్మ సహాయం అనుగ్రహించి దేవ సమస్తమును కూడా మీ చేతులకు అప్పగిస్తున్నాం. ఈ యొక్క ప్రార్థన ఆది నుంచి అంతవరకు మీ యొక్క అధ్యక్షతలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకున్నాం. ఏసు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
Thank you so much అండి. మరి పాట అయితే పాడను, వాక్యం చదువుకుని ఇచ్చినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ల కొరకు ప్రార్థన చేస్తాను. కీర్తన గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం చదువుకున్నాం. మీరు కూడా నాతో పాటు కలిసి చదవడానికి ప్రయత్నం చేయండి. అంటే టైం చాలా అయిపోయిందని నేను ముందుకెళ్తున్నాను. టాయిలెట్ పోసుకుని పడుకో. కీర్తన గ్రంథం ముప్పై ఐదో అధ్యాయం మొదటి నుంచి చివరి వరకు చదువుకుందాం. సునీనావి గారు, మీ బాబు తగ్గిందండి ఫీవరు? యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. కేడెమును డాలును పట్టుకొని నా సహాయమునకే లేచి నిలువుము. ఈటె దూసి నన్ను తరుము వారిని అడ్డగింపుము. నేనే నీ రక్షణ అని నాతో సెలవుము. నా ప్రాణము తీయగోరు వారికి సిగ్గును అవమానమును కలుగునుగాక. నాకు కీడు చేయని ఆలోచించు వారు వెనుకకు మళ్లింపబడి లజ్జపడుదురుగాక. యెహోవా దూత వారిని పారదోలునుగాక. వారు గాలికి కొట్టుకొని పో పొట్టువలె నుందురుగాక. యెహోవా దూత వారిని తరుమునుగాక. వారి త్రోవ చీకటి జారుడుగా ఉండునుగాక. నన్ను పట్టుకొనవలెనని వారు నిర్నిమిత్తముగా గుంటలో తమ వలనొడ్డిరి. నా ప్రాణము తీయవలెనని నిర్నిమిత్తముగా గుంట త్రవ్విరి. వానికి తెలియకుండా చేటు వాని మీదికి వచ్చునుగాక. తాను వడ్డిన వలలో తానే చిక్కబడునుగాక.
వాడు ఆ చేటులోనే పడునుగాక. అప్పుడు యెహోవాయందు నేను హర్షించుదును, ఆయన రక్షణ బట్టి నేను సంతోషించుదును. అప్పుడు యెహోవా, నీ వంటి వాడు ఎవడు? మించిన బలము గల వారి చేతి నుండి దీనులను, దోచుకుని వారి చేతి నుండి దీనులను, దరిద్రులను విడిపించువాడవు నీవే అని నా ఎముకలన్నీ చెప్పుకొనుము. కూట సాక్షులు లేచుచున్నారు, నేను ఎరుగని సంగతులను గూర్చి నన్ను అడుగుచుంటారు. మేలునకు ప్రతిగా నాకు కీడు చేయుచున్నారు, నేను దిక్కులేని వాడనైతిని. వారు వ్యాధితోనున్నప్పుడు గోనె పట్టా కట్టుకుంటుని, ఉపవాసం చేత నా ప్రాణమును ఆయాసపరుచుకుంటుని. అయినను నా ప్రార్థన నా ఎదలోనికే తిరిగి వచ్చి ఉన్నది. అతడు నాకు చెలికాడైనట్టును సహోదరుడైనట్టును నేను నడుచుకుంటుని. తన తల్లి మృతి నొందినందున దుఃఖ వస్త్రములు ధరించు వాని వలె కృంగుచుంటిని. నేను కూలిండుట చూచి వారు సంతోషించి గుంపు కూడిరి. నీచులను నేను ఎరుగని వారును నా మీదకి కూడి వచ్చి మానక నన్ను నిందించిరి. విందు కాలమునందు దూషణలాడు వదరబోతుల వలె వారు నా మీద పండ్లు కొరికిరి. ప్రభువా, నీవెన్నాళ్ళు చూచుచూ ఊరకుందువు? వారి నాశనము చేయకుండా నా ప్రాణమును రక్షింపుము. నా ప్రాణమును సింహముల నోటి నుండి విడిపింపుము. అప్పుడు మహాసమాజంలో నేను నిన్ను స్తుతించెదను, బహుజనులలో నేను స్తుతించెదను, నిన్ను నుతించెదను. నిర్హేతుకముగా నాకు శత్రువులైన వారిని నన్ను గూర్చి సంతోషింపనీయకుము. నిర్నిమిత్తముగా నన్ను ద్వేషించువారిని కన్నుగీటనీయకుము. వారు సమాధానపు మాటలు ఆడరు. దేశమందు నెమ్మదిగానున్న వారికి విరోధముగా వారు కపట యోచనలు చేయుదురు. నన్ను దూషించుటకే వారు నోరు పెద్దదిగా తెరుచుకొనుచున్నారు. ఆహా, ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడిన కనబడినదే అనుచున్నారు. యెహోవా, అది నీకే కనబడుచున్నది కదా, మౌనంగా నుండకుము. నా ప్రభువా, నాకు దూరముగా ఉండకుము. నాకు న్యాయము తీర్చుటకు మేలుకొనుము. నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. యెహోవా మా దేవా, నీ నీ నీతిని బట్టి మాకు నాకు న్యాయము తీర్చుము. నన్ను బట్టి వారు సంతోషింపకుందురుగాక. ఆహా, మా ఆశ తీరెను అని మనస్సులో వారు అనుకొనకపోదురుగాక. వాని మృంగివేసితమని వారు చెప్పుకొనక ఇందురుగాక. నా అపాయమును చూచి సంతోషించు వారందరూ అవమానము నొందుదురుగాక, లజ్జపడుదురుగాక. నా మీద అతిశయపడు వారు సిగ్గుపడి అపకీర్తి పాలగుదురుగాక. నా నిర్దోషత్వం బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక అని వారు నిత్యము పలుకుదురు. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్ల సల్లాపములు చేయును. దేవుడి పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇచ్చినటువంటి ప్రేయర్ రిక్వెస్ట్ల కొరకు ప్రార్థన చేసి లైవ్ ముగిస్తాను.
స్వప్న గారి అమ్మ ప్రైజ్ అండి, thank you so much అండి, గాడ్ బ్లెస్ you. అలాగే ఆవుల గిరీష్ గారు praise Lord, thank you so much అండి, గాడ్ బ్లెస్ you. Okay, మరి మెంబర్షిప్ తీసుకున్నటువంటి వారి కొరకు, మరి ఇచ్చినటువంటి వచ్చినటువంటి వారందరి కొరకు ప్రార్థన చేసి మరి లైవ్ నేను ముగిస్తాను. సమయం చాలా అయింది, దయచేసి ఏమనుకోవద్దు. ఓవరాల్గా మీ అందరి కొరకు ప్రేయర్ చేస్తాను. ఏమైనా చేయగలవు. ఓకే అండి, ప్రార్థన చేస్తాను స్వప్న గారు. అవునా? ఓకే అండి, తప్పకుండా అండి స్వప్న గారు ప్రార్థన చేస్తాను. వెళ్ళే పేడుకొండలు గారు ప్రైజ్ అండి, thank you so much అండి, గాడ్ బ్లెస్ you. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ యొక్క రాత్రికాల సమయంలో మరి మెంబర్షిప్ తీసుకుంటున్న తీసుకున్నటువంటి మరి విజయలక్ష్మి గారి కొరకు, Morning Star Ministries and Social Service I D మీద వస్తున్నటువంటి నాయన మరి ఎస్తేర్ గారి కొరకు, సమీ సమిత్ లాల్ గారి కొరకు, అలాగే నాయన ప్రభు మరి తిప్పన్నపల్లి సుమన్ కుమార్ గారి కొరకు, అలాగే దేవ మరి గంగాధర్ రస్తా గారి కొరకు, మొహమ్మద్ రజా బేగం గారి కొరకు, చాట్రగడ్డ బాయన్న గారి కొరకు, పాస్టర్ పెద్దబాబు గారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. ఈ బిడ్డలందరినీ కూడా దీవించండి, ఆశీర్వదించండి ప్రభు, మీకు వందనాలు. వారు ఏది వారి జీవితంలో కార్యాలు జరగాలని వారి మెంబర్షిప్ మెంబర్షిప్ గిఫ్ట్ తీసుకుని ఉన్నారో వారందరినీ కూడా బలపరచండి నాయన. అయ్యా, ఇంకా అంతకు ముందు తీసుకున్నటువంటి పాలకమ్మ సలోమి గారు, అలాగే ఆవుల గిరీష్ గారు, అలాగే గిరి బిట్ల గారు నాయన ప్రభా, మరి బిడ్డలందరూ కూడా మరి నాయన మరి మెంబర్షిప్ తీసుకుని ఉన్నారు. వారిని వారి కుటుంబాన్ని దీవించండి, మేలుల చేత నింపండి ప్రభా. స్తుతులకు పాత్రుడా, మరి ఇండివిజువల్గా మరి నేను ప్రేయర్ చేయలేకపోతున్నాను, దయతో క్షమించి అయా ప్రభా మరి వారి ప్రతి అవసరంని మీరు తీర్చండి, మీ మహిమలో నుంచి మీరు తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. వారికి కావాల్సిన సమస్తమును కూడా అనుగ్రహించండి. గర్భఫలాలు లేకపోతే గర్భఫలాల్ని, వివాహాలు కానటువంటి వారికి వివాహాలను, ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలను, నెమ్మది లేనటువంటి వారికి నెమ్మదిని, భార్యాభర్తల సమాధానం లేనటువంటి వారికి సమాధానమును మీరు అనుగ్రహించి నడిపించండి. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి వారికి ఆరోగ్యమును అయ్యా నాయన ప్రభా శక్తితో నాయన ప్రభ నింపబడినటువంటి వారికి మీ శక్తి చేత నింపి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇంకెవరెవరు ఎటువంటి నాయన ప్రభ అవసరత కలిగి మీ సన్నిధికి వచ్చి ఉన్నారో అయ్యా ప్రభా ప్రతి ఒక్క అవసరత నక్కలను మీరు తీర్చండి.
మీకు వందనాలు. మరి సున్నావి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. అలాగే నాయన ప్రభ మరి నీ బిడ్డలు నాయన మరి రేపు అమూల్య గారికి రేపు ఆదివారం ఎగ్జామ్ ఉందని వారు తెలియపరుస్తున్నారు. మరి నాయన ప్రయాణమే నాయన ప్రభ మరి వారు హైదరాబాద్కి వెళ్తూ ఉన్నారు నాయన. ప్రయాణం అంతట్లో తోడుగా ఉండండి. ఆ బిడ్డల యొక్క చేయి నాయన ప్రభ మీ చేతిగా మార్చండి. తన జ్ఞానమును మీ జ్ఞానముగా మార్చి ప్రతి క్వశ్చన్కి మంచిగా నాయన ప్రభ అటెంప్ట్ చేయడానికి నీ కృప అనుగ్రహించండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి ప్రభ. మీకు వందనాలు. క్షేమకరమైనటువంటి ప్రయాణాలు సకాలంలో నీ బిడ్డలు అందుకోగలిగినట్లుగా నీ కృప అనుగ్రహించి నడిపించండి. అలాగే అయ్యా భీమ్షప్ప గారిని బట్టి ప్రార్థిస్తున్నామైన భీమ్షప్ప గారిని దర్శించండి. వారి బ్రదర్ గారికి మంచి ఆరోగ్యం దయచి నీ గో నీ బిడ్డ కూడా నాయన ప్రభ మరి గవర్నమెంట్ జాబ్ కొరకు ఎదురు చూస్తున్నారు. నీ బిడ్డల పక్షంలో కార్యం జరిగించండి. మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. నూతనమైనటువంటి కృపతో వాత్సల్యంతోనైనా నీ బిడ్డను మీరు నింపి నడిపించండి. అలాగే దేవవారి బ్రదర్ గారికి నాయన మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే సోని గారు కూడా మంచిగా ఫోన్ చేయడానికి నీ కృప అనుగ్రహించండి. వారి ఇరువురి మధ్యలో ఉన్నటువంటి ప్రతి భేదాన్ని మీరు తొలగించండి. దేవా మీకు స్తోత్రాలు. అలాగే రమేష్ భాస్కర్ గారి కొరకు ప్రార్థిస్తున్నాను. తన యొక్క చేతి పనిని మీరు ఆశీర్వదించండి. వారి కష్టసంలో మీరు ఫలింప చేయండి ప్రభా. నూతనమైన కార్యములు జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. స్వప్న గారిని బట్టి ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా మరి వారి పెద్దమ్మ లాస్ట్ సండే నాయన ప్రభా మరి నాయన మరి యాక్సిడెంట్ అయ్యి సఫర్ అవుతున్నారు తండ్రి. మీ గాయపడినటువంటి హస్తం తబిడ్లు మీరు ముట్టి స్వస్థపరచండి అయ్యా. మరి నాయన మరి సండే నాయన వర్షిప్కు నాయన మరి చర్చికి వెళుతున్నప్పుడు మరి యాక్సిడెంట్ అయిందని వారు తెలియపరుస్తున్నారు. ఆ బిడ్డలు మీరు ముట్టి స్వస్థపరచండి నాయన. నాయన మీ గాయపడినటువంటి హస్తంతో బిడ్డలు మీరు ముట్టి స్వస్థపరచండి. త్వరగా రికవరీ అవ్వడానికి నీ కృప అనుగ్రహించి నేను పొందిన గాయముల వల్ల మీకు స్వస్థత కలుగుతుందని మీరు చెప్పారు. అటువంటి స్వస్థత నాయన ప్రభ మరి వారి పెద్దమ్మ గారికి అనుగ్రహించి నడిపించండి నాయన ప్రభ. స్పైనల్ కార్డ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న సంపూర్ణమైన స్వస్థత విడుదల నీ బిడ్డలు కలగచేసి మీ నామానికి మహిమ తెచ్చుకోండి. అలాగే ఆవుల గిరీష్ గారిని దీవించండి ప్రభా. నాయన నీ కుమారుని కూడా బలపరచండి. వారి వ్యక్తిగత జీవితంలో నాయన ప్రభ మీరు బలపరిచి మీ నామానికి మహిమ తెచ్చుకోనండి. అయ్యా తన మ్యారేజ్ విషయంలో తన నాయన ప్రభ మరి అనుకున్నటువంటి అయ్యా గోల్ని వారు రీచ్ అవడానికి నీ కృప అనుగ్రహించండి. అయ్యా తన కొరకు ఏర్పరిచినటువంటి నాయన ప్రభ అయ్యా మరి నాయన స్త్రీని బట్టి ప్రార్థిస్తున్నాను. ఆయన మీరు ఎక్కడ ఎవరిని మీరు సిద్ధపరిచి మీరు సిద్ధపరిచినటువంటి వ్యక్తితో సమాధానకరమున్నట్లుగా నీ కృప అనుగ్రహించండి. దేవా మీకు స్తోత్రాలు. ప్రతి ఒక్క లోపాన్ని మీరు సరిచేయండి ప్రభా. అలాగే పొలిటీషియన్ ఎవరిని వారు ఆశపడుతున్నారు. మీ చిత్తానుసారం నిబిడ నడిపించండి. ఏది మీకు ఇష్టమో అదే తన జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని ఎటువంటి తప్పటి అడుగులు నిబిడలు వేయకుండానట్లుగా నీ కృప అనుగ్రహించిన వల్ల పేటకొండలు గారిని బట్టి అలాగే నాయన ప్రభా ప్రార్థిస్తున్న అప్పుల ఊబిలో నుంచి పైకి లేవనెత్తండి. మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి ప్రభా.
అది అలాగే వారి గుంటూరులో స్థలం అమ్ముడవడానికి నీ కృప అనుగ్రహించండి. అలాగే ఏడుకుంటున్న నాయన ప్రభా, నాయన గంగాధర రస్తా గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ కుమార్తెను కూడా బలపరచండి. అయ్యా ప్రభా, మరి నీ బిడ్డలు కలిగి ఉన్నటువంటి ప్రతి ఒక్క సమస్యలన్నిటి నుంచి మీరు విడిపించి రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నూతనమైన కార్యముని బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునండి ప్రభా. మీ స్తోత్రాలు. దేవా, మరి ఆర్థికంగా నీ బిడ్డలు బలపరచండి. అలాగే నాయన ప్రభా, మేఘ ఆ ఏర్పుల ఐడి మీద వచ్చినటువంటి నీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. అయ్యా మరి ప్రెగ్నెన్సీ కొరకు ఎదురు చూస్తున్నారు. మీ చిత్తమైతే నాయన ప్రభా, వారి యొక్క గర్భాన్ని మీరు తెరిచి మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి ప్రభా. మీకు వందనాలు దేవా, మీకే స్తుతులు బాబు, స్తుతులయ్యా, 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 స్తుతులు దేవా, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి అయ్యా, స్తుతులు నాయన, స్తుతులయ్యా. దయతో జ్ఞాపకం చేసుకునండి. ఆమె నాయన ప్రభా, మీ చిత్తమైతే బిడ్డల యొక్క గర్భాన్ని తెరిచి మీ సన్నిధిలో సాక్షిగా నిలబెట్టండి దేవా. ఇంక మెంబర్షిప్ తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరే దీవించి ఆశీర్వదించి మేలు చేత నింపండి. ఈ రాత్రి పడుకొని చూడగా సుఖమైన నిద్ర, చురుకైన మేలకు మా అందరికీ కూడా మీరు అనుగ్రహించి నడిపించమని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ ఈరోజు అందరికీ కావాల్సిన మీ దీవెన ఆశీర్వాదమును మీరే మాకు మెండుగా నిండుగా అనుగ్రహించి మీ నామానికి మహిమ తెచ్చుకుని మహిమ తెచ్చుకునమని మరి ముఖ్యంగా రజిత గారి యొక్క విషయంలో నాయన గొప్ప కార్యములు మీరు జరిగించండి. ఫైనాన్షియల్గా అభివృద్ధి పరిచి ఆశీర్వదించండి ప్రభా. నూతనమైన కార్యాన్ని జరిగించండి. అలాగే మనోహర్ రెడ్డి గారి కొరకు ప్రార్థిస్తున్నాం నాయన, బిడ్డను కూడా బలపరచండి. వారికి కూడా కావాల్సినటువంటి సమస్త సహాయం మీరు అనుగ్రహించి నడిపించండి దేవా. మీకే స్తుతులు బాబు, స్తుతులయ్యా, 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 స్తుతులయ్యా దేవా, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి, మీకే స్తుతి అయ్యా, స్తుతులయ్యా, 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 మీకే వందనాలు. దయతో జ్ఞాపకం చేసుకుని ప్రతి ఒక్క విషయంలో మీరే కృప చూపించి నడిపించమని ముందున్నటువంటి సమయాన్ని మీ చేతులకు అప్పగించుకుంటూ మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రమే ఆరోపించుకోమని ఇప్పటి వరకు ఎవరెవరి కొరకైతే ఎంతమంది కొరకైతే ప్రార్థించినామో వారందరి జీవితంలో గొప్ప కార్యం మీరు జరిగిస్తున్నందుకు మీకు వందనాలు. మరలా వేకువనే లేచి మిమ్మల్ని స్తుతించే భాగ్యమున ప్రతి ఒక్కరికి కూడా మీరు అనుగ్రహించి నడిపించమని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుని పొందుకున్న నా పరమ తండ్రి, ఆమేన్. ఓకే అండి, మరి ఈ ఈ పూటకి నేను లైవ్ ముగిస్తున్నాను. చాలా టైం అయిపోయింది, దయచేసి ఏమనుకోవద్దు. ప్రియాంక శ్యామల గారు ప్రైజ్ the lord. కృప కలిగిన దేవా మీకు వందనాలు. నీ బిడ్డల ప్రియాంక శ్యామల గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ కుమార్తెను బలపరచండి, మంచి ఆరోగ్యం దయచేయండి. పెయిన్స్ నుంచి విడుదలను అనుగ్రహిస్తున్నందుకు మీకు వందనాలు. వారికి ఇచ్చిన బాబుని బట్టి పాపను బట్టి ప్రార్థిస్తున్న వారిద్దరికి కూడా మంచి ఆరోగ్యాన్ని మీరు ప్రసాదించండి, నెమ్మదిని దయచేయండి, క్షేమాన్ని దయచేయండి. మరి ముఖ్యంగా వారి పేరెంట్స్ నాయన అనారోగ్యంతో సఫర్ అవుతున్నారు. అయ్యా ప్రభా, బిడ్డలో ఉన్నటువంటి సమస్త బలహీనత నుంచి మీరు విడిపించండి. మానసిక వేదన అంతటి నుంచి మీరు విడిపించి రక్షించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మీకు వందనాలు అయ్యా తండ్రి, మీకు వందనాలు దేవా, దేవా, దేవా. వారి తమ్ముడు గారు చేస్తున్నటువంటి ఉద్యోగంలో ఫలింపును, అభివృద్ధిని, ఆశీర్వాదమును మీరు కలిగించండి. మరి ముఖ్యంగా వారి తల్లిదండ్రులు ఇద్దరికీ నేను నిబ్బరమైన మనసు దయచేయండి.
అయ్యా దేని గురించి నీ బిడ్డలు అతిశయపడుకున్నట్లుగా దేవ మీ వైపే మీలోనే చూడగలిగేటువంటి కృప నీ బిడ్డలకు అనుగ్రహించి నడిపించండి. అలాగే సంతోష గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. సంతోష గారిని కూడా బలపరచండి అయ్యా. నీ బిడ్డలకు కష్టములు కూడా మీరు ఫలింపచేయండి. సంపూర్ణమైనటువంటి స్వస్థత నీ బిడ్డలకు మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. అలాగే దేవ మీకు వందనాలు నాయన. ఇంకా అయ్యా వారి కోడలు గారిని బట్టి, అలాగే వారి యొక్క నాయన ప్రభు బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్న వారిని కూడా బలపరచండి, క్షేమాన్ని దయచేయండి అయ్యా. సమస్తమైనటువంటి కార్యాలని బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకుని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుని పొందుకున్న నా పరమ తండ్రి, ఆమేన్. ఓకే అండి, ప్రైజ్ అండి. Thank you so much అండి. దయచేసి ఏమనుకోవద్దు, త్వరగా ముగించనని మా బాబుకి ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమా చూపించాను. అది చూపించేసరికి కొంచెం వాడు భయపడ్డాడు, ఆ దెబ్బలు అవన్నీ చూసి. సో వాడికి మొత్తం వివరించుకుంటా వాడికి చూపించాను అనమాట. సో అందుకే ఈరోజు లేట్ అయింది, లేకపోతే ఈరోజు వర్క్ కూడా నైన్ కల్లా కంప్లీట్ అయిపోయింది. కానీ వాడికి అవి చెప్పాలనేటువంటి ఉద్దేశంతోనే ఈరోజు లేట్ అయింది. ఓకే, మరి అందుకని నేను క్లోజ్ చేస్తున్నాను. దయచేసి ఏమనుకోవద్దు. దేవుని చిత్తమైతే మరలా రేపు ఉదయం ఫోర్ థర్టీ కలుసుకుందాం. అంతటి వరకు దేవుని యొక్క మహాకృప మనకి, మన కుటుంబాలకి, పరిచర్యలకి దేవుడు నడిపించును గాక. ఆమేన్. కట్ట క్రాంతి గారు ప్రైజ్లో జీవం కలిగిన దేవ మీకు వందనాలు. నీ బిడ్డల కట్ట క్రాంతి గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డను బలపరచండి. మరి ఎటువంటి అవసరత కలిగి మీ సన్నిధికి వస్తున్నారు, వారి ప్రతి అవసరతని మీరు తీర్చండి, అక్కర్లను మీరు తీర్చండి. శాంతి సమాధానంతో మీరు నింపి నడిపించండి. మేలైనటువంటి కార్యములు నీ బిడ్డల జీవితంలో జరిగించి మీ నామానికి మహిమ తెచ్చుకునమని, ఆయన బిడ్డలు ఏది ఆశపడిన ఆయన ప్రభ మీ సన్నిధికి వచ్చినారో వారి ఆశను మీరు తీర్చి మీ నామానికి మహిమ తెచ్చుకునమని సమస్తమును కూడా మీ చేతులకు అప్పగించుకుంటూ ఇప్పటి వరకు నాతో పాటు ఏకీభవించి ప్రార్థించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరే నిండారుగా దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ సమస్తమును చేతులకు అప్పగించుకుంటూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఓకే అండి, praise the Lord. Thank you so much అండి. చూడలేదండి వాట్సాప్, ఇప్పుడే జస్ట్ ఫోన్ కూడా ఈ రూమ్లో పడేసి మేము హాల్లో కూర్చున్నాం, చూడలేదు, చూస్తానండి. Okay, thank you, God bless you, all of you, good night.